హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. ఈరోజు మనం పూరీలోకి సొరకాయతో కూర చేసుకునే విధానం చూద్దాము. దాని తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. సొరకాయ ముక్కల్ని ఇలా శుభ్రంగా కడిగి పైన తొక్క తీసుకొని ఇలా ముక్కలు చేసుకోవాలి. సొరకాయ లేత అయితే గింజలతో సహా వేసుకోవచ్చు. గింజలు ముదిరిపోయిన అయితే గింజలు తీసేసి ఇలా ముక్కలు పీసెస్లు కట్ చేసుకొని తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా క్యారెట్. మనం ఇందులో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చితోనే కారం రావాలి. మనకి కావాల్సిన పచ్చిమిరపకాయ, మనకి ఎంత స్పైసీ కావాలో అంత అన్ని పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు. నేను 5 నుంచి 6 పచ్చిమిరకాయలు తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టాను. కొంచెం కరివేపాకు, శనగపిండి అండి, కొద్దిగా మనకు థిక్నెస్ కోసం 3 టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకున్నాను. నూనె, ఉప్పు కూడా. కుక్కర్ వేడయ్యాక నూనె వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. నూనె వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఈ వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకుందాం. కూరకు సరిపడినంత పసుపు, సాల్ట్ కొద్దిగా. ఒకసారి మొత్తం అంతా కలిసుకుందాం. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత తీసి ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందామండి. ఒకసారి కలదిప్పుకొని మూత పెట్టి ఒక్క విజిల్ రానిద్దాం. విజిల్ వచ్చేలోపు మనం శనగపిండిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇది కొద్ది పచ్చివాసన లేకుండా ఉండటం కోసం అండి డ్రై రోస్ట్ చేసుకునేది. కొద్దిగా ఇలా వేయించుకుంటే మనకు పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. డ్రై రోస్ట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుందాం. దాంట్లో ఉండలు కట్టకుండా ఉండటం కోసం అండి ముందే ఇట్లా నీళ్ళలో కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిందండి. మూత తీసి చూసుకుందాం. సొరకాయ ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులో పోసుకుందాం. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందండి. మరొక 2 నిమిషాలు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో మరిగించుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది పూరీలోకి ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కూర. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. సొరకాయ పూరి కాంబినేషన్ చాలా బాగుందండి. ఎప్పుడు బంగాళదుంపతో కాకుండా ఇలా సొరకాయతో ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.